విచ్చేసిన పెద్దలకి ఇక్కడ ఆదివారం అయినా మీ కుటుంబాలను అన్నీ వదిలేసి మాకోసం ఇంత ప్రేమ చూపించి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం తొమ్మిది సంవత్సరాలు అయింది ఈ స్టేజ్ ఎక్కి డైరెక్టర్ గారికి ఎన్ని జన్మలు రుణం తీర్చుకోలేను తొమ్మిది సంవత్సరాలు అంటే టూ జనరేషన్స్ ఇప్పుడు ఈ కాలంలో ఇంత గ్యాప్ ఇచ్చి కూడా మధ్యలో సినిమాలు మొదలు పెట్టాను లాక్డౌన్ వచ్చింది పర్సనల్ రీజన్స్ వల్ల ఆపడాలి జరిగింది ఇదిగో సినిమా అదిగో సినిమా పదకొండు నెలల నుంచి నాకు సినిమా తప్ప ఏం తెలియదు గృహప్రవేశం సినిమాలో పదకొండు నెలలకి యాక్ట్ చేయడం జరిగింది అక్కడి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గాను పెద్ద అయిన తర్వాత పంతొమ్మిది సంవత్సరాలకే దొంగ దొంగది నాకు నిజంగా ఏదేదో మాట్లాడదామని వచ్చాను కానీ సడన్గా ఆ ఏవీ చూసిన తర్వాత అన్నాని ప్రేమ చూసిన తర్వాత నాకు నేను మీకేం డబ్బు ఇవ్వలేదు మీకోసం ఏమి చేయలేదు గత తొమ్మిది సంవత్సరాలు మీకు దూరంగా ఉన్నాను ఎప్పుడో చేసిన నేను మీకు తెలుసా ఎప్పుడో చేసిన మిస్టర్ నుకే ఎప్పుడో చేసిన కరెంటు తీగ పోటుగాడు తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుల్లో ఒకటి రెండు సంవత్సరాలు ఇస్తేనే మర్చిపోయే రోజుల్లో తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ట్విట్టర్లో కానీ ఇంటర్నెట్లో కానీ ఎక్కడ చూసినా అన్నా సినిమా చేయి కమ్బ్యాక్ బ్యాక్ ఇవ్వు కమ్ బ్యాక్ ఇవ్వు సినిమా చేయి అని ప్రతి ఒక్కరు అంటుంటే నాకు వాళ్ళకి ఎలా థ్యాంక్స్ చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు సినిమానే సినిమానే థ్యాంక్స్గా చెప్పాలి సొంత వాళ్ళే దూరం పెట్టే రోజుల్లో మీరు ఇంత దగ్గర చేర్చుకొని నాకు ఇంత ప్రేమిస్తున్నారంటే ఈ గుండె ఎంత ధైర్యంగా ఉందంటే అది మీరే అది మీరందరూ నాకు ప్రస్తుతం ఈరోజు నా భార్య ఇద్దరు పిల్లలు తప్ప పెద్ద కుటుంబం వాళ్ళకి నా బిడ్డకి నా కూతురికి నా కొడుక్కి నా కుటుంబం ఏది అంటే ఇదిగో అమ్మా నీ కుటుంబం అని చూపించే గర్వంగా ఒక ధైర్యం ఇచ్చారు మీరు ప్రతి ఒక్కరికి నాకు ఇంత ప్రేమించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్కరికి మీ పాదాలకి వందనం ముఖ్యంగా మీడియా ఇంత జరుగుతూ ఉన్నా ఎన్ని జరుగుతూ ఉన్నా ఎప్పుడో సినిమాలు చేసి ఎప్పుడో వాళ్ళు ముందుకు వచ్చిన మనోజ్ కోసం మనోజ్ కష్టాల్లో ఉన్నాడు వీడి వైపు న్యాయం జరగాలని ఎంతెంతో పెద్దల్ని ఎదిరించుకొని మరి మీడియా ఛానల్ని నిలబడి వాళ్ళకు ఒక రూపాయిపోయినా ఈ రోజుల్లో పేయిడు ఇవన్నీ జరుగుతున్నా ఒక్క రూపాయి లేకుండా మీడియా అందరూ న్యాయం పక్క ఏడబడి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు పేరు పేరు నా ప్రతి ఒక్కరికి మీ పాదాలుగా వందనమండి అలాగే సోషల్ మీడియా అనేది వచ్చింది ఈ గ్యాప్లో అండ్ సోషల్ మీడియాలో తమిళ్ళు మీరు వీడియోలు చూస్తున్నాను మీ పేర్లు తెలియదు మీ పేజీ చూస్తున్నాను అమ్మ పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు నేను ఎవరో తెలియదు మీకు ఆ పర్సనల్ తెలియదు ఒక సినిమాగా ఒక బయట మనోజ్గా తెలిసే తప్ప ఒక ఇంటి మనిషిగా ఓన్ చేసుకొని నా కోసం మీరు నిలబడి నాకు ఇంత సపోర్ట్ ఇచ్చారంటే అది ఏ జన్మ ఏ రుణం ఏ జన్మ ఏ పుణ్యం చేసుకున్నానో నా తల్లిదండ్రులు ఏ పుణ్యం చేసుకున్నారో నాకు ఇవంతా ఈరోజు ఇంత ప్రేమ దొరికింది పేరు పేరు నా థ్యాంక్స్ అండి మీకు తెలుసు సోషల్ మీడియా మీరు ఏదైనా ఒక తప్పుగా వేస్తే మీ మీద రప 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 స్ట్రైకులు పడిపోతాయి మీ ఛానల్ను మూసేస్తారు బెదిరింపు ఈమెయిల్లు వస్తాయి అయినా కూడా నాకు నిలబడారు చూడు చాలా ఇన్నాళ్ళ తర్వాత భైరవం అనే సినిమా ఈరోజు తీసి షూటింగ్ చేసి గొప్పగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే దానికి ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరూ కారణం